హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన చికెన్ కర్రీని అయితే ఎలా చేసుకోవాలని ఎప్పుడు చేసుకునేలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో మీకు చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా మీకు అందుద్దండి. మనకి కార్తీక మాసం అయితే అయిపోయింది కదా, ఈ రోజు నుంచి సండే నుంచి అయితే చికెన్లు, చేపలు, రొయ్యలు తినే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటారనమాట. దాని ముందుగా చికెన్ అయితే శుభ్రంగా ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసేసుకున్నాను. దాని కర్రీ కోసం అయితే టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కట్ చేసి పక్కన కడాయి పెట్టేసేసుకొని మసాలా గిన్నెలకైతే ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఇలా ధనియాలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి దోరగా. వీటితో పాటు మనకి గసగసాలు ఉంటాయి కదండి, ఈ గసగసాలను కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ గసగసాలు మనకి ఇవన్నీ చక్కగా ఫ్రై అనేది అవ్వాలి దోరగా. ఈ అన్నిటితో పాటు కొంచెం బియ్యం గింజలను అయితే వేసుకోవాలండి. మనకి కూర అనేది టేస్ట్గా వస్తుంది, చిక్కతనం కూడా చక్కగా మనకి ఇలా ఫ్రై అయిపోయింది కదా, కుక్కర్ అయితే పెట్టేసేసుకున్నానండి. మన చికెన్ కర్రీ అనేది చక్కగా ముక్క అయితే ఎంత బాగా అయితే ఉడకద్దో గ్రేవీ అనేది అంత బాగుంటుంది, కర్రీ కూడా అంత టేస్ట్ ఉంటుంది. కుక్కర్లో ఒకసారి వండి చూడండి మీరు. మీరు కుక్కర్లో చికెన్ కర్రీ కానీ చేశారనుకోండి, ఇంకెప్పుడైతే అసలు వదిలిపెట్టిన కూడా వదిలిపెట్టరండి అంత. నేను చికెన్ కర్రీలో కానీ మసాలాలు ఎక్కువ వేయనండి. ఇంకా చూసారు కదా, అల్లం ముక్కలను, చిన్నులపాయని ఈ మొత్తంగా ఈ మొత్తం చక్కగా గ్రైండ్ చేసి ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఇంకే ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ని అయితే వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఎప్పుడైనా ఇలా వేసారా మీరు పొడి మసాలా? బియ్యపు గింజలు వేసి మీరు చికెన్ కర్రీ అయితే వండి చూసారా? ఒక్కసారి వండి చూడండి, వండకపోతే తప్పకుండా ఇలా. ఇది మనకి ఆనియన్ అనేది ఫ్రై అయిపోయింది. ముందుగా శుభ్రం చేసుకున్న దాంట్లో చికెన్ మీద కారం, ఉప్పు అన్ని మసాలాలన్నీ బాగా పట్టియాలన్నమాట. ఇవన్నీ బాగా ముక్కకి పట్టించేసేయాలి. మన ముక్కకు అనేది కారం, ఉప్పు అన్ని మసాలాలన్నీ బాగా పడతాయి. మనకి బాగా ఫ్రై అయిపోయింది కదా టమాటా ముక్క ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, మసాలా పౌడర్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్లో మనకి పచ్చి వాసన పోయేంత వరకు రెండు నిమిషాలు బాగా వాసన మాత్రం తగిలేకపోద్దండి, అంత బాగా కమ్మని వాసన అయితే వస్తుంది. ఇంకా మనం చికెన్ కూడా ఇప్పుడు మనం మసాలాలను పట్టించిన చికెన్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, మసాలాలన్నీ పట్టించేసాను. ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి
కుక్కర్ని నాలుగు విజిల్స్ అయితే రానివ్వండి. ఇలా ఇలా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి.
ఆవిరి ఆవిరిలోనే చక్కగా మనకి గ్రేవీ అనేది చక్కగా ఉడికిపోద్ది. మనకి ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మటన్ కర్రీ. ఈ కర్రీకి స్పెషల్ అంతా బియ్యపు గింజలు కుక్కరేనండి, చాలా టేస్ట్.